హాయ్ అండి, పికప్ వచ్చేసి 3 కిలోమీటర్లు పడ్డది. రైడ్ వచ్చేసి డ్రాప్ 874 రూపీస్, 874 రూపీస్ అండి. చర్లపల్లి నుంచి మనం ఇక్కడ లొకేషన్కి వెళ్ళాలి, హయత్ నగర్ పడ్డదండి. ఇప్పుడు మనం కస్టమర్ దగ్గరికి అయితే వచ్చేసామండి. కస్టమర్ దగ్గరికి వచ్చినాక స్టార్ట్ అనేది చేసుకోవాలి. స్టార్ట్ చేసిన తర్వాత మనకి ఇట్లా వస్తుంది, స్టార్ట్ అయిన తర్వాత.
Please start loading.
ఓకే, కస్టమర్ అనేది లోడింగ్ అయిపోయిన తర్వాత లోడింగ్ కంప్లీటెడ్ అని ట్రిప్ స్టార్ట్ చేయాలి. లోడింగ్ అయిన తర్వాత లోడింగ్ కంప్లీటెడ్ అని ఇట్లా చేసుకోవాలి. దాని తర్వాత మనం వెళ్ళే పికప్ లొకేషన్ అనేది, మనం వెళ్ళే డ్రాప్ లొకేషన్ అనేది వస్తుంది. మ్యాప్ డ్రాప్ లొకేషన్ ఎంత ఉంది, ఎన్ని కిలోమీటర్స్ ఉంది, ఎంత టైం పడుతుంది అని మ్యాప్ యూజ్ చేస్తారు. గంట పడుతుంది, 28 కిలోమీటర్స్ అండి. హయత్ నగర్ అనేది రావడం జరిగింది. వచ్చిన తర్వాత అరైవ్డ్ అని చేసుకోవాలి. దాని తర్వాత కస్టమర్కి కాల్ చేయాలండి. కస్టమర్ అనేది పేమెంట్ చేసిన తర్వాత మనం ట్రిప్ అనేది ఎండ్ చేయాలి. టైమింగ్ లోపల అయితేనేమో ఇలా, టైమింగ్ దాటితేనేమో ఫస్ట్ ఎండ్ చేసి అమౌంట్ చెప్పాలి కస్టమర్కి. 874 రూపీస్ వచ్చిందండి మనకి. మీ ట్రిప్ డీటెయిల్స్, పోర్టర్ కమిషన్ గురించి కూడా చెప్తాను చూడండి. ఇది వచ్చేసి మనము 12:12కి లిఫ్ట్ చేసుకున్నామండి ఆర్డరు. 1:30కి ఆర్డర్ అనేది కంప్లీట్ అయిపోయింది చూడండి. దానికి గాను మనకు 874 రూపీస్ ఆర్డర్ అనేది లిఫ్ట్ చేసుకున్నాము. దాంట్లో పోర్టర్ కమిషన్ వచ్చేసి 166 రూపీస్ కమిషన్ అనేది వెళ్ళిపోయిందండి. ఇంతకన్నా అంటే ఈ టైంలో, ఇంత టైంలో దగ్గర దగ్గర 170 రూపాయలు అనేది పోర్టర్ ఆఫీస్ వాళ్ళు తీసుకున్నారు. సో ఎంత కష్టపడితే వాళ్ళు ఎంత కూర్చొని తీసుకుంటున్నారు చూడండి ఫ్రెండ్స్. కమిషన్ తీసుకోండి, కానీ అది తక్కువ చేయండి కమిషన్ అనేది, లేకపోతే కిరాయి అన్న పెంచండి. చాలా ప్రాబ్లం అవుతుంది దీంట్లో. ఇలాంటి వీడియోలని లైక్ చేయండి, షేర్ చేయండి, జనాలకి అందరికీ రీచబుల్ అవుతుంది అందరికీ. ఇలాంటి వీడియోలని లైక్ చేయండి, షేర్ చేయండి, జనాలకి అందరికీ రీచబుల్ అవుతుంది, అందరికీ తెలుస్తుంది. జై డ్రైవర్ అన్న.